అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన పిఎం మోదీ గారు మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒకేసారి 6000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 16వ విడత నిధులను కూడా విడుదల చేయబోతుంది. ఈ నేపథ్యంలో అంతకంటే ముందుగా రైతులకు గతంలో చాలామంది రైతులకైతే మనకు ఈ pm కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి వరకు కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి, రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక రైతులందరూ కూడా ఆ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్కు గతంలో అర్హత లేకుండా ఉండి డబ్బులు పడని వాళ్ళు, అలాగే ఇప్పుడు తాజాగా కొత్తగా ఈ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న వారికి వారందరికీ కూడా ఒకేసారి 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అప్పుడే మీకు ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అందులో మీకు డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.